చెయ్యకుండా ఆపగలిగినటువంటి సత్తా దమ్ము ఉన్నటువంటి మగాడు ఈ రాష్ట్రంలోనే పుట్టలేదు. జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకుంది ఆ పైన ఉన్నటువంటి దేవుణ్ణి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని. నేను మంచి చేస్తే నాకు ఓటేయండి అని చెప్పి దమ్ముగా ధైర్యంగా మాట్లాడగలిగినటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఈ భారతదేశ చరిత్రలోనే జగన్మోహన్ రెడ్డి గారు.
సిఎంఆర్ షాపింగ్ మాల్ మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి 29న ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
ఇటువంటి పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఉత్తపుత్రుడు, దత్తపుత్రుడు, బీజేపీ వదినమ్మ, చెల్లెమ్మ, మోడీ, సోనియా గాంధీ ఎంతమంది వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఎంట్రుకు కూడా పీకలేరు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోంచి దించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఎవరికీ లేవు. మనందరం కూడా అండగా ఉందాం, జగన్మోహన్ రెడ్డి గారితో నడుద్దాం, జగన్మోహన్ రెడ్డి గారి వెంబట ఉందాం. జగన్ అన్నకి తోడుగా నీడగా ఈ 58 నెలలు ఆర్థిక పరిస్థితులు, కరోనా, డబ్బులు లేవు, ఆదాయం పడిపోయింది. ఏ రోజైనా వంక పెట్టి ఒక్క 5 పైసలు బిళ్ళ చెప్పినటువంటి మాట ఆపాడా? అదే ఈ దుర్మార్గుడు చంద్రబాబు అయితే ఏం చేసేవాడు? కరోనా కష్టాలని వీడు తిని దున్నపోతులాగా ఇంట్లో పడుకుని డబ్బులు లేవని చెప్పి మన పస్తులు పడుకోబెట్టేవాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాడు? కరోనా అంటే బ్లీచింగ్ పౌడర్ చల్లుకోవాలి, ట్యాబ్లెట్ వేసుకోవాలి, దాంతో సహజీవనం చేయాలన్నారు. మొత్తం కామెడీ కామెడీ చేశారు. ఆఖరికి ఏం చేశారండి వీళ్ళందరూ? అదే బ్లీచింగ్ పౌడర్ కొట్టుకున్నారు, ఆ డోలో ట్యాబ్లెట్ వేసుకున్నారు, మూతికి మాస్క్ పెట్టుకున్నారు. మా చంద్రబాబు నాయుడు గారు అయితే అంతరిక్షం నుంచి వచ్చినట్టు పెట్టాడు. మాస్కులు గీసుకులు ప్లాస్టిక్ కవర్లు పెట్టి తిరిగాడు. కాబట్టి మీరు ఒకటే ఆలోచించుకోండి, ఈరోజు ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ, మైనార్టీలకు కానీ, అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలకు కానీ న్యాయం చేసేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఆయన ఇచ్చినటువంటి పార్లమెంట్ సీట్లు చూసుకోండి, 11 మందికి బీసీలు ఇచ్చాడు. 25 సీట్లలో 11 మందికి బీసీలు, 4 ఎస్టీలు, 1 ఎస్టీ, ఒక మైనార్టీ సీట్ ఇస్తారని చెబుతున్నారు. అంటే 8 అగ్రకులాలకు ఇచ్చారు. గతంలో చూసుకుంటే 5 ఎస్సీ ఎస్టీ సీట్లు పోతే 1 2 బీసీలకు ఇచ్చి మిగిలినటువంటి 16, 17 సీట్లు కూడా ఓసీలే ఉన్నటువంటి పరిస్థితి ఉండేది. దాన్ని మార్పు తీసుకొచ్చాడు. ఈరోజు బీసీలకు అధిక ప్రాధాన్యత ఇచ్చి ఎమ్మెల్యే అభ్యర్థులుగా రాజ్యసభలకి, ఎమ్మెల్యేలకి ఈ గుడివాడ కాన్స్టిట్యున్సీ ఉంది, ఈ గుడివాడ కాన్స్టిట్యున్సీలో మన పుట్టినప్పటి నుంచి మార్కెట్ యార్డులు ఉండే, మార్కెట్ యార్డులో కమ్మ సంవత్సరంలో ఎవరు ఉన్నారో కాంగ్రెస్ రానివ్వండి, తెలుగుదేశం రానివ్వండి, ఇంకో పార్టీ రానివ్వండి. ఈ రోజు రిజర్వేషన్ పెట్టి ఎస్సీలకు కానీ బీసీలకు కానీ మార్కెట్ యార్డ్ చైర్మన్లు చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. గుళ్ళకి మా చైర్మన్లు చేసింది బీసీలని జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్ ఓసీ అయితే ఒక గౌడ సామాజిక వర్గం సంబంధించినటువంటి బీసీ మహిళల్ని జిల్లా పరిషత్ చైర్మన్ చేశారు. విజయవాడ నగరంలో మేయర్ ఓసీ అయితే ఒక నగరాలకు సంబంధించినటువంటి బీసీ మహిళల్ని మరి అక్కడ మేయర్ని చేసినటువంటి పరిస్థితి. 100కి 80% క్యాబినెట్లో కావచ్చు, ఎమ్మెల్యే పదవుల్లో కావచ్చు, మంత్రి పదవుల్లో కావచ్చు, రాజ్యసభల్లో కావచ్చు, అన్నిటిల్లో కూడా బీసీలకి, ఎస్సీలని, ఎస్టీలని, మైనార్టీలని ఆయన హక్కున చేర్చుకుని పక్కన కూర్చోబెట్టుకుని వాళ్ళతో నడుస్తున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా చెప్పేటువంటి మాటలకి చేసేటువంటి పనులకి పొంతలు లేనటువంటి వ్యక్తులు. తప్పకుండా మీరే జగన్మోహన్ రెడ్డి గారికి స్టార్ క్యాంపియన్లు అయ్యి జగన్మోహన్ రెడ్డి గారి సునామీలో ఫ్యాన్ గాల్లో ఆ తుప్పట్టేసినటువంటి తుప్పు సైకిల్ని మనకి ఏది ఇక్కడే పక్కన చంద్రగాలు ఉంటుంది, దాంట్లో పడేస్తే ఆ కొల్లెట్టు కొట్టుకుపోయి సముద్రంలో కలిసిపోతుంది. మనం దూరం కూడా వెళ్ళవసరం లేదు.